ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము ఈ హోళికా దహనము. ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత రాత్రిపూట మరుసటి రోజు పొద్దున్నే వెళ్ళి కాస్త వేడి కూడా తగ్గుతుంది. అప్పుడు వెళ్ళి ఆ భస్మం అనేది కొంచెం తీసుకుని రావాలి ఇంటికి. ఇంటికి తీసుకుని వచ్చి మీరు స్నానం చేసేటువంటి బకెట్లో కొద్దిగా కనుక ఆ భస్మాన్ని వేసి అది వేసుకుని కనుక స్నానం చేస్తే వాస్తవంగా అదృష్టము అనేటువంటిది కలిగి గ్రహ బాధలు గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మరొకటి ఏంటంటే దానివల్ల ఆ నీటి వల్ల చర్మ వ్యాధులు ఎవరికైనా ఉండి ఉంటే ఆ చర్మ వ్యాధులు అనేవి కూడా తొలగిపోతాయి నాన్న. తప్పకుండా చర్మ వ్యాధులు అనేవి తొలగుతాయి, గ్రహ బాధలు గ్రహ దోషాలు అనేవి కూడా తొలగుతాయి. కానీ వీలైనంత వరకు కూడా హోళికా దహనం తర్వాత మరుసటి రోజు తెల్లవారుజామునే వెళ్ళి ఆ భస్మం కొంచెం తెచ్చుకోండి ఇంటికి. వాస్తవంగా వెనకటిలో కొంచెం భస్మం అలా పొట్లం కట్టి పెట్టుకునేవాళ్ళు, కవర్లు వేసి పెట్టుకునేవాళ్ళు. ఎవరైనా పసిపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ జడుసుకున్నా చేసినా అది బొట్టుగా పెట్టేవాళ్ళు. పెడితే ఆ నెగిటివ్ అంతా కూడా పోతుంది అని చెప్పేసి అప్పుడప్పుడు కొద్దిగా గంగాజలం నీళ్లల్లో ఆ భస్మాన్ని కొంచెం కలిపి మొత్తం కూడా ఇల్లు చుట్టూ కానీ ఇంటి లోపల కానీ సంప్రోక్షణ చేసేవాళ్ళు. అంటే ఏదైనా మనకి తెలియకుండా నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉండి ఉంటే తొలగిపోవటానికి, గ్రహ బాధలు గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోవటానికి ఈ విధంగా చేసేవాళ్ళు. అందుకని వీలైనంత వరకు కూడా ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న. అన్ని విధాలుగా కలిసి వస్తుంది, ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది మనకి. సో ఆ స్నానం చేసే బకెట్లో ఆ నీళ్ళల్లో కొంచెం భస్మం కలిపి ఆ నీటితో స్నానం చేయండి నాన్న, అదృష్టము అనేటువంటిది కలుగుతుంది. అలాగే గ్రహ బాధలు గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ నెలలోనే నేను 16వ తారీఖు ఆదివారం వైజాగ్లో అందుబాటులో ఉంటాను. 17వ తారీఖు సోమవారం రాజమండ్రిలో అందుబాటులో ఉంటాను. 18వ తారీఖు ఈ మార్చి 18 మంగళవారం రోజున విజయవాడలో అందుబాటులో ఉంటాను. నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ నెల 13వ తారీఖు ఆదివారం రోజున తిరుపతిలో అందుబాటులో ఉంటాను. ఆయా ప్రాంతాల వారు కావచ్చు, సమీప ప్రాంతంలోని వారు కావచ్చు, ఎటువంటి సమస్యకైనా చక్కని పరిహారం కోసం సంప్రదించవచ్చు, డైరెక్ట్గా కలవచ్చు అక్కడ. అలాగే ఏవైనా దైవిక వస్తువులు కలెక్ట్ చేసుకుంటామన్నా చక్కగా అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఎగ్జామ్ సీజను, ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది చక్కగా సపోర్ట్ చేస్తున్నానా. పిల్లలకి తప్పనిసరిగా ఎడ్యుకేషన్ లాకెట్ కట్టించండి. అలాగే శక్తి కంకణము అని చెప్పేసి ఎప్పుడు తెలియజేస్తూ ఉంటాను. నెగిటివ్ పోతుంది, అనుకున్న పనులు సవ్యంగా జరుగుతాయి, దానికి సపోర్ట్ చేస్తుంది. సర్వసిద్ధిమాల, సర్వం సిద్ధించే మాల, అది దృష్టి దోష నివారణకి చాలా బాగా కాపాడుతుంది. బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉండి ఉన్నా అవి తొలగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఆకర్షణ శిల అన్న వస్తువు దగ్గర ఉంచుకుంటే వాస్తవంగా ఇప్పుడు ఒక సంబంధం చూడటానికని వెళతారు, ఆ దగ్గర ఉంచుకుని వెళ్ళారంటే అది ఖాయం అవుతుంది. ఉద్యోగం ఇంటర్వ్యూకి వెళతారు, వెళ్ళేటప్పుడు తీసుకుని వెళితే అది కూడా డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఈ విధంగా ఏదైనా ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్ళేటప్పుడు దగ్గర ఉంచుకోండి. బయట ఏమైనా మీ డబ్బులు ఆగిపోయి ఉంటే అవి కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు కూడా ఈ ఆకర్షణ శిల అన్న వస్తువు దగ్గర ఉంచుకుంటే అంతకాదు కొంతైనా సరే తప్పనిసరిగా వస్తాయి నాన్న. అలాగే మత్స్య యంత్రము అనేటువంటిది మొదటి నుంచి కూడా తెలియచేస్తున్నది, వాస్తుపరంగా చక్కగా సపోర్ట్ చేస్తుంది. మత్స్య యంత్రం కూడా కలెక్ట్ చేసుకోండి, చాలా మంచిది నాన్న మత్స్య యంత్రం అనేటువంటిది. మరి చాలా మంది కూడా తెలియజేశారు, మార్కెట్లో దొరికేటువంటి మత్స్య యంత్రం వల్ల మాకు ఎలాంటి ఉపయోగం లేదమ్మగారు, మాకు చుట్టాలు చెప్పారు అనో తెలిసిన వాడు చెప్పారు అనో మీ దగ్గర తీసుకున్న తర్వాత బాగుంది అని. ఎందుకంటే ఏ వస్తువుకైనా శక్తి అనేటువంటిది ఇవ్వాలి నాన్న, అప్పుడే అది వర్కౌట్ అయ్యేది. అంత శక్తి ధారపోయటం వలన వాటికి అభిషేకాలు కావచ్చు, కుంకుమార్చనలు కావచ్చు, అలా ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వలన దైవిక వస్తువులన్నీ కూడా చక్కగా సపోర్ట్ చేస్తాయి. ఈ విధంగా దైవిక వస్తువులు కలెక్ట్ చేసుకోవటం విషయంగా కావచ్చు, ఆయా ప్రదేశాల వాడు అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. జాతక పరంగా ఎటువంటి సమస్యకైనా చక్కని పరిహారం అనేది తెలియచేయటం జరుగుతుంది. జాతకపరంగా పరిహారాల్లో భాగంగా కూడా మెడలో లాకెట్ రూపేణా కట్టడం కావచ్చు, లేదా వాళ్ళ జాతకం అనేది పరిశీలన చేసిన తర్వాత వచ్చేటువంటి అంశాల గురించి తెలియచేయటం జరుగుతుంది. ఇలా ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారం కోసం సంప్రదించవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.